పాలకుర్తి నియోజకవర్గం తొర్రూరు మండలంలోని బీఆర్ఎస్ పార్టీని వీడిన వివిధ గ్రామాల ముఖ్య నాయకులు. మడిపల్లి గ్రామానికి చెందిన బీఆర్ఎస్ పార్టీ ముఖ్య నేత రామసహాయం కృష్ణ కిషోర్ రెడ్డి నేడు కాంగ్రెస్ పార్టీ పాలకుర్తి నియోజకవర్గం ఇన్ఛార్జ్ హనుమాన్ల ఝాన్సీ రెడ్డి, నియోజకవర్గ ఎమ్మెల్యే మామిడాల యశస్విని రెడ్డి ఆధ్వర్యంలో బీఆర్ఎస్ పార్టీని వీడి కాంగ్రెస్ పార్టీలో చేరారు.
కృష్ణ కిషోర్ రెడ్డి బీఆర్ఎస్ పార్టీని వీడుతున్న విషయం తెలుసుకున్న తొర్రూరు మండలంలోని మడిపల్లి, కంటాయపాలెం, మాటేడు, పోలేపల్లి, పత్తేపురం గ్రామాల్లోని బీఆర్ఎస్ పార్టీ ముఖ్య నాయకులు కృష్ణ కిషోర్ రెడ్డితో పాటు ఝాన్సీరెడ్డి గూటికి చేరారు. అనంతరం కాంగ్రెస్ పార్టీ పాలకుర్తి నియోజకవర్గం ఇన్ఛార్జ్ హనుమాండ్ల ఝాన్సీరెడ్డి మాట్లాడుతూ పార్టీలో చేరిన ప్రతి ఒక్కరూ క్రమశిక్షణతో పనిచేస్తూ పార్టీలో కొత్త పాత అనే విభేదాలు లేకుండా పార్టీ బలోపేతం కోసం అహర్నిశలు కష్టపడాలి అని కార్యకర్తలకు సూచించింది. కాంగ్రెస్ పార్టీలో చేరికలను ఉద్దేశించి పాలకుర్తి నియోజకవర్గం ఎమ్మెల్యే యశస్విని రెడ్డి మాట్లాడుతూ పాలకుర్తి నియోజకవర్గంలో బీఆర్ఎస్ పార్టీ పూర్తిగా లేకుండా పోయిందని, రానున్న రోజుల్లో పేద ప్రజలకు కాంగ్రెస్ పార్టీ ద్వారా అనేక రకాలుగా అభివృద్ధి కార్యక్రమాలు అందిస్తూ ప్రజలను కంటికి రెప్పలాగా కాపాడుకుంటున్నామని ఈ సందర్భంగా యశస్విని రెడ్డి అక్కడ మాట్లాడింది.
ఇక్కడ టిఆర్ఎస్ నుంచి జాయిన్ అయిన కిషోర్ రెడ్డి గారికి, మరి గత మా లీడర్స్ అందరికీ కూడా, మరి వాళ్ళ కేడరు, వాళ్ళ ఓటర్స్ అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. మరి అదేవిధంగా ఇక్కడ భారీ ఎత్తున వచ్చిన మీడియా మిత్రులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు. అంటే మాకు ఈరోజు అనుకోకుండా సీఎం గారి మీటింగ్ పోవడం జరిగింది. ఇప్పుడు ఈరోజు మీటింగ్కి వెళ్ళాలి. సో సారీ, మీ అందరికీ కప్పలేకపోతున్నాం. బట్ ముఖ్య లీడర్స్ అందరికీ కప్పాము. నేను ఎమ్మెల్యే గారు, మరి ఇంకా గత లీడర్స్ అందరికీ కూడా మా కార్యకర్తలు, మా లీడర్స్ అందరూ కూడా కప్పుతారు. మరి తప్పకుండా మీరందరూ కూడా కొత్త పాత లేకుండా కలిసిమెలిసి పనిచేసుకోవాలి. మరి మన గ్రామ లీడరు సోమిరెడ్డి, సోమిరెడ్డి ఎక్కడున్నావు? మడపల్లి గ్రామ లీడర్ సోమిరెడ్డి. మరి ఇప్పుడు తప్పకుండా మీరు సోమిరెడ్డి కూడా అందరినీ కలుపుకొని పోవాలి. అర్థమైంది కదా సోమిరెడ్డి? మీరందరూ కూడా మరి మా కేడర్ని కూడా అందరినీ కలుపుకొని కొత్త పాత లేకుండా మీరందరూ కూడా కలిసిమెలిసి మరి ఎక్కువ పార్లమెంటు ఎన్నికల్లో ఎక్కువ మెజార్టీ ఇస్తారని కోరుకుంటూ సెలవు తీసుకున్నాం.